ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు తెలుసుకుందాము. సేవలో విఘ్నాలు రాకుండా ఉండాలంటే ఫస్ట్ పాయింట్, ఏ సాకులు చెప్పకూడదు. నాకు ఆ పని ఉంది, నాకు ఈ పని ఉంది, నా పని అయిపోతే చేస్తాను, నాకు ఈ పని అయిపోతే చేస్తాను, లేదంటే మాకు టైం లేదు, ఇలాంటి సాకులు చెప్పకండి. ఇతరులచే చెప్పించుకోకూడదు కూడా. సేవ చేస్తూ ఓడిపోకూడదు, మధ్యలో ఆగిపోకూడదు. సేవలో సఫలత కొరకు త్యాగం మరియు తపస్సు అవసరం. త్యాగం చేయాలి. సమయం యొక్క త్యాగం, ధనము యొక్క త్యాగం, తనువు యొక్క త్యాగం, మనసు యొక్క త్యాగం చేయాలి. తపస్సు కూడా ఉండాలి. సేవలో ముఖ్యంగా సంగం యుగం యొక్క అతి తక్కువ సమయం ఉందని గ్రహింపు ఇవ్వాలి. ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉందని గ్రహింపుని ఇవ్వాలి. శివబాబా యొక్క కర్తవ్యం ఇంకా ఎక్కువ సమయం నడవదని గుర్తింపు ఇవ్వాలి. ఇంకా కొద్ది సమయం మాత్రమే ఈ కర్తవ్యం ఉంటుంది. తర్వాత ఈ ప్రాప్తి సమయం ఉండదు, సేవ చేసే సమయం ఉండదు, అంత కూడా అంతిమైపోతుందని చెప్తున్నారు బాబా. సేవ చేసేటప్పుడు బీజరూప స్థితిలో స్థితిలై సేవ చేస్తే సహజంగానే అనేక ఆత్మలకి సమయం యొక్క మరియు బాబా యొక్క గ్రహింపు అనే బీజం పడుతుంది. విస్తారంలోకి వెళ్తే బీజం గుప్తం అయిపోతుంది అని బాబా అయితే అంటున్నారు. ఎక్కువ మందికి సేవలో ఒక ముఖ్య విఘ్నం ఎదురుగా వస్తుంది. అది నేను ఇది చేస్తాను అని. ఈ నేను అనే భావన రావటాన్ని జ్ఞానాభిమానం లేదా బుద్ధి అభిమానంలో లేదా సేవ యొక్క అభిమానం అంటారు. అంటే మా యొక్క దేహాభిమానం అని అంటున్నారు బాబా. నేను చేస్తున్నాను, నా వల్లే అవుతుంది, నేను లేకపోతే సేవ ఎవరు చేయలేరు అని ఇలాగా దేహాభిమాన స్థితి అన్నమాట. ఈ విఘ్నం రాకుండా ఉండటానికి నేను నిమిత్తుడును అని జ్ఞాపకం ఉంచుకోవాలి. నేను కేవలం ట్రస్ట్ని మాత్రమే, నిమిత్తును మాత్రమే చేసి చేయించేవారు శివబాబా అని ఈ భావన ఉండాలి అంటున్నారు. అయితే ఈ నిమిత్తుడును అని జ్ఞాపకం ఉంచుకోవాలి. నేననే భావన రావటం ద్వారా అహంకారం, ఓడిపోవటం, నిరాశ వస్తాయి. అది వీటి ఫలితంగా చివరికి నడుస్తూ నడుస్తూ అభిప్రాయ భేదం యొక్క చక్రంలోకి వచ్చేస్తారనమాట, ఇలాంటి భావన ఏర్పడడం వలన. అయితే ముందు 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 సేవ కొరకు సమయం ఎక్కువ లభించదు. సమస్యలు, విఘ్నాలు ముందు ముందు ఎక్కువగా వస్తాయి. అయినప్పటికీ స్వయాన్ని సేవ బంధనంలో బంధించుకుంటే విఘ్నాలు సహజంగా తొలగిపోతాయి. విఘ్నాలు తొలగిన తర్వాత సేవ చేస్తామని భావించవద్దు అని బాబా అయితే చెప్తున్నారు కదా. విఘ్నాలు పోయిన తర్వాత సేవ చేస్తాను, లేదంటే ఈ సమస్యలన్నీ తీరిపోయిన తర్వాత నేను సేవ చేస్తాను, ఇలా భావించవద్దు అంటున్నారు బాబా. మీకు మీది స్వయంగా సేవ చేయండి, మీకు మీరుగా.
విఘ్నాలు తొలగిన తర్వాత చేస్తానని అనుకోవద్దు. అలాగే ఇతరులు చెప్పడం కాదు, ఇతరులు చెప్పడం ద్వారా మరి ఇతరుల ప్రేరణ ఇవ్వటం ద్వారా సేవ చేస్తే వారికి ప్రాప్తి సగభాగం వెళ్ళిపోతుంది అని బాబా అంటున్నారు. అందుకే స్వయం మీరు శివ పరమాత్మతో కనెక్ట్ అయ్యి ఆయన నుంచి సలహా తీసుకొని, బాబా నేను ఈ సేవ చేస్తున్నానని ఆయనకు చెప్పి ఆయన నుంచి శక్తిని తీసుకొని నేను ట్రస్ట్ని మాత్రమే చేసి చేయించేవారు శివ బాబా అని ఆయన్ని తోడు పెట్టుకొని మనం ఏదైనా చేస్తే అది సక్సెస్ అయిపోతుంది. తర్వాత ఇంకా భాగ్యమంతా మీకే ఉంటుందని చెప్తున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.